Janasena ఎమ్మెల్యేల్లో ఒక అసంతృప్తి, ఒక అయోమయ పరిస్థితిలో ఉన్నారా అనేది. ఎందుకంటే ఏపీలో మరోసారి వైసీపీ అధికారంలోకి రాకూడదనేది Pawan కళ్యాణ్ గారి లక్ష్యం. ఈ సమయంలో ఆయన ఎక్కడ రాజీ అయితే పడట్లేదు. అవసరమైతే ఒకటికి రెండు సార్లు ఆయన తగ్గుతానంటున్నారు. అయితే గ్రౌండ్ లెవెల్లో సీన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది అనేది చాలామంది ఎమ్మెల్యేలు తాము ఎందుకు అధికారంలోకి వచ్చామో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారట. Why Janasena ఎమ్మెల్యేలు చాలామంది అసంతృప్తితో ఉన్నారు. పేరుకి ఎమ్మెల్యేలుగా ఉన్న ఆ నియోజకవర్గంలో అసలైన అధికారం అంతా టీడీపీ నేతలే చలాయిస్తున్నారు. తమ గోడు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము అనేది కాస్తంత అయోమయంతో ఉన్నారట. తాజాగా నాగబాబు గారికి సంబంధించి చెప్పుకోవడానికి వెళ్తే ఆయన ఏదో మైక్ కట్ చేశారు అక్కడ విశాఖలో అనేది ఒక ఆవేదన. అది అక్కడ కూడా కొంచెం సీన్ అయితే జరిగింది అనేది. అంటే ఇలాంటి పరిస్థితులు మొన్న కూడా ఇక్కడ విజయవాడలో కొంతమంది అందరితో కలిపి నాదెండ్ల మనోహర్ గారు కూడా ఏదో రహస్యంగా భేటీ అయ్యారు. లేదు మీ ప్రాబ్లమ్స్ అన్నీ నేను Pawan కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు అనేది. కానీ తర్వాత అది ఏం జరిగిందో కొంతమంది అయితే అలాంటి భేటీ ఏం జరగలేదు అంటున్నారు. అది కేవలం సోషల్ మీడియాలో స్పెక్యులేషన్ వార్త అనేది తేల్చేశారు. పోనీ అలాగని చెప్పి ఈ గ్రౌండ్ లెవెల్లో ఈ పరిస్థితి నిజమా కాదా అని తెలుసుకొని Pawan కళ్యాణ్ గారి దృష్టికి ఎవరైనా తీసుకెళ్తారా అంటే తీసుకెళ్ళట్లేదు అనేది వాళ్ళలో కనిపిస్తున్న విధంగా. అయితే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోందో, కూటమిలో ఉన్నారు కాబట్టి సర్దుకుపోవాలి అని చెప్తే వీళ్ళందరూ సర్దుకుపోవాలి. అక్కడ ఆధిపత్యమే మనకు కావాలి, అధికారమే కావాలి అని అనుకుంటే జనసేనలో కష్టమేనేమో అనేది వాళ్ళు. కాకపోతే మరి ఎమ్మెల్యేగా ఆ పదవీ బాధ్యతలు తీసుకొని అధికారం కూడా చలాయించకపోతే, అధికారం వాళ్ళు వాళ్ళ అధికారం కూడా వాళ్ళని చెయ్యనివ్వకపోతే ఇంకెలాగా, అంటే వాళ్ళ అధికారం మీద వేరే వాళ్ళ పెత్తనం చేస్తే ఎలా యాక్సెప్ట్ చేస్తారు అనేది. ఇది గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో అధిష్టానం నిర్ణయం దృష్టికి, అంటే ఒక రకంగా Pawan కళ్యాణ్ గారి దృష్టికి అయితే తీసుకెళ్లాలని చాలామంది అనుకుంటున్నారట ఎమ్మెల్యేలు. అవకాశం దొరకట్లేదట. నాగబాబు గారు వచ్చారు కదా, ఆయన ద్వారా అయినా చెప్పుకుందామంటే ఆయన కూడా వాళ్ళని పక్కనే పెట్టేశారు, వినిపించుకోలేదు అనేది వినిపిస్తున్న వార్త.